Hi everyone, జై janasena. Gopalakrishna Vlogs తిరిగి స్వాగతం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తయింది. తెలుగుదేశం, janasena, బీజేపీ ఈ మూడు పార్టీలు భాగస్వామ్య పక్షాలు ప్రభుత్వంలో. కూటమి అధికారంలోకి వచ్చింది. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో రావటానికి కారణం ఎవరు, ఏంటి అని అడిగితే ఎవరైనా చెబుతారు. తక్కువ ఈవెన్ చిన్న పిల్లాడు కూడా janasena అని చెబుతారు. అది కూడా పవన్ కళ్యాణ్ గారి వల్లే అని. సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు అంటూ ఒక కార్యక్రమం నిర్వహించింది. ఆ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చాలా అగ్రెసివ్గా మాట్లాడారు. చూడండి ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు అలాగే మాట్లాడతారు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి ఆ ప్రసంగంలో కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు ఒకసారి మీరు కూడా చూడండి.
బెదిరించే వాళ్ళకి ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, గొంతుకులు కోస్తాం, కుత్తుకలు కోస్తాం, ఇలాంటి నినాదాలకి భయపడే వాళ్ళం ఎవరూ లేము ఇక్కడ. అలాంటివన్నీ చూసే మిమ్మల్ని మీలాంటి వాళ్ళని ఎదుర్కొని ఇక్కడ దాకా వచ్చాం. ఇలాంటి పిచ్చి బెదిరింపులు కానీ పనికి మాలిన బెదిరింపులు కానీ దయచేసి చేయకండి. తాటాకు చప్పులకి ఇక్కడ ఎవరు భయపడేవారు లేరు. ఇంకా సంస్కారం ఉంది కాబట్టి, మాట మీద గౌరవం ఉంది కాబట్టి ఇంకా చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. కాలు కాలు మాలే మక్కిలు ఎరకొట్టి కింద కూర్చోబెడతాం, జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా. ఇవి సరదాగా ఉండే విషయాలు కాదు ఇవి. శాంతి భద్రతలను ఏ మాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం, మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి ఎవరు. సరదాగా లేం మేము ఇక్కడ. చాలా దెబ్బలు తిని వచ్చాం ఇక్కడ దాకా, చాలా దెబ్బలు తిని వచ్చాం. ఫైవ్ స్టార్ హోటల్స్లో ఉన్నా కానీ రక్షణ లేని పరిస్థితిలో ఉండేది. రోడ్ల మీదకి లాక్కొచ్చి మహిళలను కూడా వీళ్ళు జైల్లో పెట్టిన వ్యక్తులు. అవన్నీ తట్టుకొని నిలబడ్డామంటే ఇంకా మేము సంస్కారంగా ఉండాలి, with the constitutional guidelines, within the framework of law ఉండాలి కాబట్టి చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాం. అనవసరంగా రెచ్చగొట్టకండి ఇవన్నీ ఇలాంటి మాట్లాడి.
చూసారా ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారి ఎంత మనస్తాపం చెందారో, ఎంత బాధపడ్డారో, ఆయనలో ఎంత కోపం ఉందో ఆ మాటల్లో ప్రతిధ్వనిస్తోంది. అర్థం చేసుకోవచ్చు. ఒకసారి ఈ మాటలు ఎవరిని ఉద్దేశించి అని ఉంటారో ఆలోచించండి. అందరూ వైసీపీ నాయకులను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు ఇలా మాట్లాడారు అని అనుకుంటున్నారు. నో డౌట్ వైసీపీ నాయకులు కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ వాళ్ళు ఫ్లెక్సీలు పట్టుకుని పీకలు కోసేస్తాం, నాలుక కత్తిరిస్తాం అంటే లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు ఇలా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోం, మక్కిలు ఎరగొడతాం, తాట తీస్తాం, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోను, చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు. ఎస్, నో డౌట్ ఇవి వైసీపీ నాయకులను ఉద్దేశించే. చూడండి ఫ్రెండ్స్, ఈ మాటలు జాగ్రత్తగా గమనిస్తే ఈ పవన్ కళ్యాణ్ గారి హెచ్చరిక లాంటి ఘాటైన మాటలు విన్నప్పుడు నాకేమనిపించిందో చెప్పమంటారా? ఇవి వైసీపీ నాయకులకు మాత్రమే కాకుండా వారితో పాటు కూటమి పార్టీలోని కొందరు నాయకులకు కూడా వర్తిస్తుంది అని అర్థమైంది. అలా ఎందుకంటున్నానో కూడా మీకు చెబుతాను. మీరు చూశారు అంటే గత సంవత్సర కాలంలో janasena నాయకులను కొన్ని నియోజకవర్గాల్లో కూటమి నాయకులు, ముఖ్యంగా తెలుగుదేశం టార్గెట్గా చేసుకుని అసత్య ప్రచారం చేస్తూ తెలుగుదేశం నాయకులు మిత్రధర్మానికి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేయటం మొదలుపెట్టారు. ఉదాహరణకు పిఠాపురం నియోజకవర్గం, అక్కడి వర్మ గారు పబ్లిక్ డొమైన్లో ఎలా మాట్లాడారో దానికి స్పందిస్తూ కౌంటర్గా నాగబాబు గారు స్పందించటం, అక్కడ జరిగిన సంఘటనలన్నీ అందరికీ తెలుసు, చూశారు అందరూ, అందరికీ తెలిసిందే, ఇవన్నీ నడిచిందే కదా. ఈ వివాదాస్పద చర్చలు ఇవన్నీ అందరికీ తెలిసిందే. అలాగే ఉప ముఖ్యమంత్రి పదవి గురించి, దాని గురించి కూడా తెలుగుదేశం నాయకులు నారా లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రిని చేయాలని, దీంతో గందరగోళం, అనిశ్చిత పరిస్థితి కూటమిలో ఏర్పడింది. ఇలాంటి సంఘటనలు ఒక రకమైన అయోమయాన్ని సృష్టించాయి. ఇలాంటి మాటలు కొన్ని ఏవైతే ఉన్నాయో అవి janasena పార్టీని ఉద్దేశించి పది సంవత్సరాలుగా janasena పార్టీ పడిన కష్టాలు కానీ, అలాగే janasena పార్టీ కేడర్ జనశ్రేణులు ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొన్నారో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అలా ఒక హెచ్చరిక ఇచ్చారని నాకు అర్థమైంది. నేనైతే ఖచ్చితంగా ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారని అనుకుంటున్నాను. pawan kalyan గారు అలా మాట్లాడటం కూడా కరెక్టే అని అంటాను నేను. Janasena party stand, Janasena party ఉనికి ఇది అని చెప్పకనే చెప్పారు అనిపిస్తోంది ఖచ్చితంగా. కాబట్టి మా జోలికి ఎవరూ రావద్దు అనే ఒక రకమైన ఇండికేషన్. ఎందుకంటే జరిగిన జరుగుతున్న కూటమి నాయకుల మధ్య సంఘటనలు చూస్తే అవి దృష్టిలో పెట్టుకుని ఈ ఇండికేషన్ ఇచ్చారని నాకు అర్థమైంది. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదని పది సంవత్సరాలుగా కష్టపడి అవకాశం ఉన్న ముఖ్యమంత్రి పీఠానికి పోటీ పడకుండా త్యాగాలు చేసి అధికారంలోకి వస్తే మిత్రధర్మం ఆ లైన్ దాటి మళ్ళీ తిరిగి వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందని ఎవరైతే మిత్రధర్మం పాటించట్లేదో ఆ నాయకులకు కూడా ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి pawan kalyan గారు పడిన కష్టం అండి అది. ఆ పెయిన్ pawan kalyan గారికి ఉంటుంది. pawan kalyan గారు ఏం మాట్లాడినా చాలా మెచ్యూర్డ్గా మాట్లాడతారు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. pawan kalyan గారి వ్యవహార శైలి కానీ ప్రవర్తన కానీ ప్రజాస్వామ్యబద్ధంగానే ఉంటుంది. ఈ కాంటెస్ట్లో pawan kalyan గారు మాట్లాడిన తీరు నో డౌట్ అవి వైసీపీ నాయకులను ఉద్దేశిస్తూ మాట్లాడినవే. కొన్ని పాయింట్స్ మాత్రం వైసీపీ నాయకులకు వార్నింగ్ ఇస్తూనే కూటమిలోని కొంతమంది నాయకులకు కూడా మా పద్ధతి ఇలా ఉంటుంది, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే తాట తీస్తాం, మేము ఇప్పటి వరకు చీకట్లో ఉన్నాం, ఇప్పుడే వెలుగులోకి వచ్చాం, ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చాం, అధికారంలోకి రావాలనుకున్నారు, ఓటు చీలకూడదనుకున్నారు, ఈ రోజుకి అదే విధానంతో pawan kalyan గారు ఉన్నారు. మరి కూటమి పార్టీ నాయకులు ఆలోచించుకోవాలి, లేదంటే మళ్ళీ వైసీపీ పాలననే చూడాల్సి వస్తుందని ఆయన బాధ, ఆయన కన్సర్న్ అది. మొత్తానికి కూటమి ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు చేసిన ప్రసంగం ఆసక్తికరంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ విషయంపై అసలు మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్గా రాయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వారు, కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you subscribers. Gopalakrishna అంటే జై janasena, జై pawan kalyan, జై జై హింద్.
janasena జై kalyan.